జై శ్రీరామ్. నా సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం ఇంతవరకు ఉపనిషత్ వాహిని ధారావాహికలో ప్రశ్నోపనిషత్తు చెప్పుకుంటున్నాం. గత సంచికలలో ఒకప్పుడు జ్ఞానాన్వేషణకై తిరుగుతున్నటువంటి ఆరుగురు యువకులు తాము తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని ఇంకా పరిపుష్టం చేసుకోవడం కోసమని గురువుగారిని వెతుక్కుంటూ రావటం జరిగింది. తమకంటే బాగా జ్ఞానంలో పెద్దవారు, తమకి అర్థమయ్యేట్టుగా ఇంకా మేము తెలుసుకున్న వాటి గురించి విపులంగా చెప్పగలిగేవారు, తమ మనసులలో ఉన్నటువంటి సందేహాన్ని తీర్చగలవారు ఎవరా అని ఆలోచిస్తూ ఉన్న సమయంలో పిప్పలాద మహర్షి గురించి తెలిసి పిప్పలాద మహర్షి దగ్గరికి వెళ్ళారు. ఈ పిప్పలాద మహర్షి దధీచి మహర్షి యొక్క కుమారుడు. పిప్పలాద మహర్షి గురించి తెలుసుకుని ఆయనని తమ గురువుగా ఎంచుకుని ఆ యువకులందరూ ఇక్కడికి రావటం జరిగింది. ఒక్కొక్కరు ప్రాణాలు ఎక్కడి నుంచి ఉద్భవిస్తాయని ఒకరు, మనిషిలో ఏ ఏ శక్తులు ఉంటాయి, ఆ శక్తి ఎలా పనిచేస్తుందని ఒకరు, మనిషి నిద్రిస్తున్నప్పుడు నిద్రించకుండా అతడిలో మేల్కొని ఉండేది ఎవరని ఇంకొకరు, ఓంకారం గురించి మరొకరు ఇలా ప్రశ్నించడం జరిగింది. అన్నిటికీ ఆయన చక్కగా సమాధానాలు చెప్పి పిల్లల్ని తృప్తిపరిచారు. అయితే ఆఖరి అతని ప్రశ్న ఏమిటో తెలుసుకుందాం. ఈ ఆరుగురు శిష్యులు వేసేటువంటి ప్రశ్నలు జవాబులతోటే నిండి ఉంటుంది కాబట్టి ఈ ఉపనిషత్తుని ప్రశ్నోపనిషత్తు అన్నారు. ఆఖరి శిష్యుడే భరద్వాజుని కుమారుడైనటువంటి సుకేశుడు. అందరూ కూడా మహర్షుల యొక్క బిడ్డలు. ఈ సుకేశుడు తన మంతురాగా పిప్పలాద మహర్షికి యథాప్రకారము మిగిలిన తోటి శిష్యుల వల్లనే శుశ్రూష చేసి ఆయన ప్రశాంతంగా ఉన్న సమయంలో ఆయన వద్దకు చేరి ఆయనకేసే తదేకంగా చూస్తూ ఉన్న సమయంలో గురువుగారు ప్రసన్నత చెంది, నాయనా సుకేశ, నీ సంశయం ఏమిటో కూడా చెప్పు అని గురువుగారు అడిగారు. అందుకు గురువర్య, ఒకప్పుడు కోసల దేశ యువరాజైన హిరణ్యనాభుడు నన్ను పదహారు అంగాలు గల పురుషుడు ఎవరో నీకు తెలుసా అని అడిగారు. నాకు తెలియదు అని చెప్పాను.
నా సమాధానం విని ఆయన మౌనంగా తన రథం ఎక్కి తిరిగి వెళ్ళిపోయారు. ఈ సంఘటన జరిగిన తర్వాత నాకు మనసులో కొంత సిగ్గు అనిపించింది. నేను అంతవరకు గొప్ప జ్ఞానవంతుణ్ణి అనుకున్నాను. ఇంకా నాకు పరిపూర్ణమైనటువంటి జ్ఞానం లభించలేదు. నేను గురువుగారిని వెతుక్కుంటూ వెళ్ళాలి అనే విషయం నాకు చాలా స్పష్టంగా అర్థమయ్యింది. అయితే నా మనసులో ఆ ప్రశ్న అలా ఉండిపోయే ఉంది. ఆ ప్రయత్నంలోనే నేను మీ వద్దకు వచ్చాను. ఆ పదహారు అంగాల పురుషుడు ఎవరు? వారిని ఎక్కడని వెతకగలము? ఆ హిరణ్యనాభుడు నన్ను అడిగిన ప్రశ్న నా మనసును తొలిచివేస్తోన్నది. దయచేసి ఆ పదహారు అంగాల పురుషుడు ఎవరో చెప్పవలసిందిగా ప్రార్థన చేస్తున్నానంటూ సుకేశుడు చాలా వినమ్రంగా ఆసక్తిగా అడగటం జరిగింది. వింటున్నారు కదా, ఈ ప్రశ్నోపనిషత్తులో ఈ శిష్యులు అడిగే ప్రతి ప్రశ్న కూడా మన మనసులో కలుగుతూనే ఉంటుంది. కానీ మనకు సమాధానాలు తెలియవు. దాన్నే పిప్పలాద మహర్షి చెప్తున్నారు. అందుకు పిప్పలాద మహర్షి ఏం చెప్పారో విందాం. తస్మై సహోహే చ ఇహైనాంతః శరీరే సౌమ్య సి పురుషో యస్మిన్ నేతాః షోడశ కళాః ప్రభవంతీతి. నాయనా సుకేశ, ఈ ఒక్క ప్రశ్న కూడా ఎంత ఆలోచింపచేసిందో కదా నిన్ను. నిజానికి మనందరికీ తెలుసు ఆయన ఎక్కడో లేడు, కానీ మనము గుర్తించలేకపోతున్నాము. చంకలో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెతికినట్టుగానే ఉంటుంది. ముంచేతికి ఉన్న కంకణాన్ని చుట్టానికి అద్దాన్ని తెచ్చుకున్నట్టే ఉంటుంది. ఇలా చెబుతుంటే సుకేశునికి అర్థం కాలేదు. గురువర్య, మీరు నర్మగర్భంగా చెప్తున్నప్పటికీ తేలికైన విషయాన్ని కూడా గ్రహించలేకపోతున్నాను. దయచేసి విపులంగా చెప్పండి అని అడిగాడు. అందుకు పిప్పలాదులు, పదహారు అంగాలు గల ఆ పురుషుడు ఎవరు అన్నావు కదూ? అది ఎవరో కాదు, ఎక్కడో లేదు, ఆత్మ. ఆత్మ ఇక్కడ మన శరీరం లోపలే ఉంటుంది. ఆ మాటకి ఆరుగురు శిష్యులు కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఒక్క క్షణమాగి సుకేశుడు తెప్పరిల్లి, గురుదేవ, మన శరీరంలో ఉండే ఆత్మే పదహారు అంగాల పురుషుడా? అదేలాగా? అవును సుకేశ, ఆత్మ శరీరం లోపలే ఉంటుంది. దాని నుంచే పదహారు అంగాలు ఉద్భవించాయి. అందుకు పిప్పలాద మహర్షి, స ప్రాణం అసృజత ప్రాణాచ్ఛద్రాం ఖం వాయుర్జ్యోతిరాపః పృథివీ ఇంద్రియం మనః అన్నమన్నాద్వీర్యం తపో మంత్రాః కర్మలోకాః లోకేషు చ నామ చ.
హృషికేశ, నేను అన్న పదహారు అంగాలు పదహారు అంశాలు. అంగాలు అంటే అవయవాలు మాత్రమే కాదు, అంశాలుగా భావించు. ఆ పదహారు అంగాలు ఎలా ఉద్భవించాయో వివరంగా చెబుతాను, శ్రద్ధగా వినండి. ఆత్మ ప్రాణాన్ని సృష్టించింది. ప్రాణం నుండి బుద్ధి, ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి, ఇంద్రియాలు, మనస్సు, ఆహారం మొదలైనవి ఉద్భవించాయి. ఆహారం నుండి శక్తి, తపస్సు, మంత్రాలు, క్రియలు, లోకాలు అన్నీ ఉద్భవించాయి. లోకాలలో పేర్లు సృష్టించబడ్డాయి. ఈ విధంగా ఆత్మే పదహారు అంగాలు గల పురుషుడిగా చెప్పడం జరుగుతోంది. మనస్సు, శరీరము వేటితో తయారు చేయబడ్డాయో ఆ స్థూల సూక్ష్మాంశాలు అవి కూడా ప్రాణం నుంచి ఉద్భవించాయి. ఈ పదహారు అంశాలు ఆత్మ యొక్క పదహారు అంగాలుగా చెప్పబడ్డాయి. కనుక పదహారు అంగాలు గలదిగా పేర్కొనబడ్డ ఆ ఆత్మే ఈ ప్రాణానికి సృష్టికర్త. హృషికేశ, కోసలదేశ యువరాజైన హిరణ్యనాభుడు దీనిని గురించి నిన్ను ప్రశ్నించాడు. ఎప్పుడైతే పిప్పలాదులు ఇలా చెప్పారో కొంచెం అయోమయంగా ముఖం పెట్టారు
సుకేశుడితో పాటు మిగిలిన ఐదుగురు కూడా.
అందుకు కాని పిప్పలాద మహర్షి స ఈక్షాంచక్రే కస్మిన్న హి ముత్త ముత్కాంతః ఉత్క్రాంతే భవిష్యామి కస్మిన్ వా ప్రతిష్ఠితే ప్రతిష్టాస్యామీతి. ఒకప్పుడు ఆత్మ ఆలోచించటం మొదలుపెట్టింది. ఎవరు వెలుపలికి పోవడం చేత నేను కూడా వాటితో పాటు బయటికి వెళ్ళిపోతాను, ఎవరు లోపల ఉండటం వల్ల నేను లోపల ఉండగలుగుతాను అని చింతన చేసింది ఆత్మ. అంటే ఒక వ్యక్తి మరణించాడు అని ఎప్పుడు చెప్పగలుగుతాము? ఒక కన్ను పోతేనో, ఒక కాలు పోతేనో, ఒక చెవి వినపడకపోతేనో, ఒక పక్కంతా పడిపోతేనో,
చివరికి కోమాలా ఉన్నా కూడా మరణించాడు అని చెప్పం, చెప్పలేం కూడా. ఎందుకంటే ప్రాణం ఉంటుంది కాబట్టి. ఎప్పుడు ఒక మనిషి పోయాడు అని చెప్పగలుగుతున్నామంటే పూర్తిగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆగిపోయినప్పుడు మాత్రమే ప్రాణం పోయిందని చెప్పగలుగుతున్నాం.
ఈ ప్రాణం పోయింది, ఈ శరీరం అనేటువంటి యంత్రంలోంచి ప్రాణం బయటికి వెళ్ళిపోయింది అని మనం స్పష్టంగా చెప్పగలుగుతాము. అంతేగాని ఇంద్రియాలు మనస్సు పనిచేయకపోతే మరణం వచ్చేసింది, మనిషి పోయాడు అని పొరపాటును కూడా చెప్పం. పూర్తిగా శ్వాస ఆగిపోతే అప్పుడు మరణం సంభవించింది అని చెప్పుకుంటాం. అప్పుడు ఆ ప్రాణి పోయినట్లుగా నిర్ధారణ జరుగుతుంది. అయితే ఆ ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది అన్న అనుమానం వస్తుంది. ఇప్పుడు ప్రాణం పోవటం వల్ల మన శరీరం పడిపోతుంది, ఒక ప్రాణి ఒక జీవి మరణించడం జరిగింది అని అనుకుంటున్నాం. అయితే ఆ ప్రాణం కూడా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ప్రాణమే ఆత్మ నుంచి సృష్టింపబడినది. అయితే గురుదేవ, ఆత్మ నుంచే ప్రాణం ఉద్భవించింది అన్నారు. ఆత్మే ప్రాణము, ఆత్మకే ప్రాణము ఛాయ అని కూడా చెప్పారు. అయితే ఈ ఆత్మ, ఆత్మకి ఛాయగా ఉన్న ప్రాణము లేకపోతే ఈ అంగాలకి ఉనికి లేదా అని ప్రశ్నించడం జరిగింది. మనం క్రిందటి సంచికలో కూడా చదువుకున్నాం, ఆత్మకి ప్రాణము ఛాయ లాంటిది అని. ఆత్మ లేకపోతే ప్రాణం లేదు అంటే ఆత్మ వెళ్ళిపోతే ప్రాణం వెళ్ళిపోయినట్టు, ప్రాణం పోయిందంటే ఆత్మ పోయినట్టే. కాబట్టి పదహారు అంగాలు గలదిగా పేర్కొనబడ్డది ఎవరు అంటే ఆత్మ. అయితే గురుదేవ, ఈ పదహారు అంగాలకి ఇంకా ఉనికి లేదా? ఆ మాటకు గురుదేవులు, సుకేశ పొరపాటు పడకు, అయ్యో లేకపోవటం ఏంటి, ఉనికి ఉంటుంది. పదహారు అంగాలకి ఉనికి ఉంటుంది. ఎప్పుడు? ఆత్మ ఉన్నప్పుడే, అంటే ప్రాణం ఉన్నప్పుడు మాత్రమే ఉనికి ఉంటుంది. ఉదాహరణకు నదులు నదుల్లానే ఉంటాయి, సముద్రము సముద్రంలానే ఉంటుంది. ఎప్పుడైతే నదులు సముద్రంలో కలుస్తున్నాయో వాటి ఉనికి పోయి సముద్రంగానే చెప్పబడుతుంది. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఉద్భవించిన వాటికే మరణం సంభవిస్తుంది. పదహారు అంగాలతో రూపొందింపబడిన వ్యక్తి మాత్రమే మరణిస్తాడు. పదహారు అంగాలు లేనిదిగా మరణరహితంగా ఎప్పటికీ ఆత్మ విరాజిల్లుతూ ఉంటుంది. శిష్యులారా, మీరెంతవరకు నన్ను అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా నేను నాకు తెలిసినంతవరకు నేను మీకు సమాధానం చెప్పాను. ఇంతకంటే నాకు కూడా ఎక్కువ తెలియదు. రెండవ విషయము, రథచక్రపు ఇరుసులలో ఆకులలాగా ఎవరిలో పదహారు అంగాలు నెలకొన్న ఉన్నవో తెలుసుకోదగిన ఆ ఆత్మను మాత్రం తెలుసుకోండి. తద్వారా మరణం మిమ్మల్ని బాధించకుండా చూసుకోండి అని చెబుతూ చిట్ట చివరిగా తాన్ హోవాచ ఏ తావద్దేవాహమేతత్ పరం బ్రహ్మవేద నాత పరమస్థితి. నాకు తెలిసినంతవరకు సర్వోత్కృష్టమైన ఆత్మ గురించిన విశ్లేషణ ఇదే, ఆత్మ గురించిన పూర్తి జ్ఞానము ఇదే, దీనికి మించి ఇంకా లేదు అని నేను అనుకుంటున్నాను అంటూ పిప్పలాద మహర్షి ఆ శిష్యులందరికీ చెప్పారు. ఆ తర్వాత శిష్యులు చాలా ఆనందపడి గురువుగారు చెప్పినటువంటి ఆ సమాధానాలన్నీ కూడా జీర్ణం చేసుకుని గురువుగారికి ప్రణామం చేసుకుని, మీరే మాకు తండ్రి, అజ్ఞాన సాగరపు ఆవల తీరానికి మమ్మల్ని చేర్చింది కూడా మీరే, మీకు మీ వంటి దేవర్షులకు మా నమస్సులు, దేవతలకు కూడా మా నమస్సులు అంటూ ఆరుగురు శిష్యులు కూడా పిప్పలాద మహర్షితోటి, గురుదేవ, ఆత్మానుభూతికి తద్వారా మరణాన్ని జయించడానికి కూడా మాకు దారి చూపారు, మీకు మా పదే పదే ప్రణామాలు అర్పిస్తున్నామంటూ ఆరుగురు శిష్యులు కూడా పదే పదే ప్రణామం చెప్పి గురువారి వద్ద సెలవు తీసుకున్నారు. ఈ విధంగా సమాధానాలతో పూర్తయింది కాబట్టి ఇది ప్రశ్నోపనిషత్తు అయ్యింది. సోదర సోదరీమణులారా, ఈ రోజుతోటి ప్రశ్నోపనిషత్తు పూర్తిగా అయిపోయింది. అందరూ చక్కగా చదివి విని ఆనందించి మనసులో ఉన్న సందేహాల్ని తీర్చుకుంటారని నా కోరిక. జై శ్రీరామ్.
ఈ ధారావాహికలో అతి త్వరలో ఇంకొక ఉపనిషత్తు గురించి తెలుసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.